Saudi Arabia లో నివసిస్తున్న మరో భారతీయుడిని అదృష్టం వరించింది. కేరళకు చెందిన పివి రాజన్ అబుదాబిలో నిర్వహించిన బిగ్ టికెట్ లక్కీ డ్రాలో ఏకంగా ఇరవై ఐదు మిలియన్ దిర్హమ్స్ అంటే భారత కరెన్సీలో సుమారు అరవై ఒకటి పాయింట్ మూడు ఏడు కోట్లు గెలుచుకున్నారు. పదిహేను సంవత్సరాలుగా లాటరీ టికెట్లు కొనుగోలు చేస్తున్న ఆయనకు ఎట్టకేలకు ఈ భారీ జాక్పాట్ తగిలింది. పివి రాజన్ నవంబర్ తొమ్మిదిన రెండు ఎనిమిది రెండు ఎనిమిది రెండు నాలుగు నెంబర్తో లాటరీ టికెట్ను కొనుగోలు చేశారు. తాజాగా నిర్వహించిన సిరీస్ రెండు ఎనిమిది ఒకటి డ్రాలో ఆయన టికెట్కే మొదటి బహుమతి లభించింది. లాటరీ నిర్వాహకులు ఫోన్ చేసి ఈ శుభవార్తను అందించగా రాజన్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తనకు చాలా సంతోషంగా ఉందని, ఈ ప్రైజ్ మనీని తాను ఒక్కడినే ఉంచుకోనని, తన పదిహేను మంది సహోద్యోగులతో సమానంగా పంచుకుంటానని ఆయన ఉదారంగా చెప్పారు. గత సిరీస్ విజేత మరో భారతీయుడైన శరవణ్ చేతుల మీదుగా ఈ డ్రా తీయడం విశేషం. ఇదే డ్రాలో మరో పది మంది కన్సోలేషన్ బహుమతులు అందుకున్నారు. వీరికి తలా పదివేల దిర్హమ్స్లు అంటే రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షలు లభించగా వారిలోనూ ముగ్గురు భారతీయులు ఉండడం గమనార్హం. గల్ఫ్ దేశాల్లో భారతీయులకు లాటరీ తగడం అనేది ఇటీవల సాధారణమైపోయింది.
Sakshi tv ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. Sakshi tv ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా Sakshi tv ప్రసారాలను వీక్షించవచ్చు.